రూమ్ దాకా వచ్చి కూర్చున్నారన్న. ఇప్పుడు నేను చెప్తానే ఉన్నా, ఎవరైనా రావచ్చు అని చెప్తుంటే కూడా వింటారు మానవతరాయ్ అన్న. ఆ నల్ల పాసులు లేవు, ఏం లేవు, అసలు రావద్దని చెప్పేసి నేను లేవని కూడా లేవలే వచ్చి కూర్చున్నారు. మీకు అట్లే ఉంటుంది.
తెచ్చిన వీడియో పెట్టవా?
ఎందుకు arrest చేస్తారు?
మీరు arrest అయ్యిరా?
ఇప్పుడు వచ్చిర్రు ఆల్రెడీ, మేడం కూడా ఈడనే ఉంది, మనోజ్ అన్న వాళ్ళంతా కూడా వచ్చిర్రు. ఓ నలుగురు జెంట్స్ పోలీసులు, ఒక లేడీ కానిస్టేబుల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అన్న అనవసరంగా మేము సైలెంట్గా ఉన్న వాళ్ళని మీరే ఇప్పుడు ఇట్లా arrest చేస్తున్నారు. మళ్ళీ పైనుంచి తర్వాత అంటేనేమో అన్నం అంటారు. ఏం చేయాలో చెప్పండి ఇప్పుడు?
హ్మ్.
నేను వాళ్ళకి నిన్ననే చెప్పేసిన, ప్లాన్స్ ఏం లేవు, వినతి పత్రాలు మాత్రమే ఎవరన్నా ఉంటే ఇస్తారు, అవకాశం ఉంటే ఇస్తాము, లేకపోతే లేదని కూడా చెప్పిన. ఆయన పోయినాక ఇంకా మాకు ఛాన్సే ఉండదా ఇక?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను ఊకున్న దాన్ని గెలికినట్టా కాదా చెప్పండి?
అదేలేరా.
ఇప్పుడు పైనుంచి ఆర్డర్స్ లేనిదే పోలీసులు వస్తారా అన్న?
ఉండులే కొంచెం మధ్యాహ్నం వరకు ఉంటారు. ఇంగా ఉండరాదురా, సీఎం పోయినాక స్టేషన్‌లో కూర్చోరాదురా, తర్వాత వద్దు.
స్టేషన్లో కూర్చోవాలా?
హ్మ్.
సభలు ఎందుకు పెట్టిరన్న మరి స్టేషన్లో కూర్చుంటే?
ఇప్పుడు నీ కోసం కాదు కదరా ఇది.
నిరుద్యోగుల కోసం కాదా, నా కోసం కాదా? మరి నేను నిరుద్యోగిని కాదా? నాకు అర్థం కాదు. నన్నే కాదు చాలా మందిని arrest చేసిరట.
ఇప్పుడు ఇదొక డెవలప్‌మెంట్.
ఒకసారి ఓయూపీఎస్కి రా అన్న నువ్వు.
ఇది డెవలప్‌మెంట్ కదా! న్యూసెన్స్ చేయొద్దనేది.
డెవలప్మెంటే కానీ జాబ్ క్యాలెండర్ కాదు కదా.
ఇది న్యూసెన్స్ చేయొద్దంట్రా, నీ దండం పెడతా.
న్యూసెన్స్ ఎవరు చేస్తుర్రన్న? దండం ఎందుకు పెట్టడము? ఆల్రెడీ నిన్న అనౌన్స్మెంట్ కూడా ఇచ్చినాం కదా మేము, ఎలాంటి న్యూసెన్స్ చేయము, ఎలాంటి ఆందోళన చేయము, స్వాగతిస్తున్నామని కూడా చెప్పినా కదా. అవన్నీ ఉండవా ఆధారాలు?
మీడియా చూస్తే మీరు ఒప్పుకుంటారు కదరా.
ఇప్పుడు అంత క్లియర్ గా చెప్పిన తర్వాత కూడా తొలి వెలుగు ఛానల్లో ఉంది. నిన్న మీరు కూడా మాట్లాడారు, నేను కూడా అక్కడనే ఉండి మాట్లాడినా. మాట్లాడిన తర్వాత కూడా ఇప్పుడు అరెస్టులు చేయించడం ఏందన్నా?
ఇంకా మీ కొందరి వల్ల ఇబ్బంది కనబడు.
దేవుడు చెప్పినా నేను విననన్న. తర్వాత నేను చెప్తున్నా, నన్ను ఈ రోజు arrest చేస్తే మాత్రం నాకు చాలా పనులు ఉన్నాయి, ఊర్లో ఎలక్షన్స్ ఉన్నాయి, నేను నైట్ షాపింగ్ చేసి వచ్చి ఇప్పుడు వెళ్ళాలని నేను ఫిక్స్ అయినా, నన్ను ఇప్పుడు arrest చేయించడం ఏంది?
ఇక పోనీరా ఏదో ఒకటి. ఏదో ఒకటి చేయి.
ఏంది పోనీయా? తర్వాత నోటిఫికేషన్లు రాకపోతే మీరు ఇప్పిస్తారా అన్న? సీఎం దగ్గరికి మీరు తీసుకెళ్తారా? ఆయన్నే వచ్చినప్పుడు ఒక్క వినతి పత్రం ఇప్పియకపోతే ఎందుకన్నా ఇక్కడ మొక్కలు మొక్కలు చూసుకొని మనము?
అన్నీ ఉంటాయి కానీ
ఇంతమంది మీరు తెలుసు, మానవతరాయన తెలుసు, ఇంతమంది తెలిసిన వాళ్ళ మధ్యలోనే మాకు అవకాశం లేకపోతే రేపటినాడు ఆయన దగ్గరికి మమ్మల్ని రానిస్తాడు ఆయన? ఆయన ఒక సీఎం, ఆయన ఒక కథ.
ఉమ్, సర్లే ఒక్క నిమిషం ఆగరా, ఓ ఫోన్ వస్తుంది.